హాయ్ అండి, ఈరోజు మేము చేసుకోబోయేది light food and healthy food రెండును. బాబు టిఫిన్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను కార్తీక్ మంత్ ఏకాదశిలో తీసిన వీడియో అండి. మర్చిపోయాను, ఇన్ని రోజులు ఇది చూడలేదు, అందుకే ఇప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవ్వండి, బాబు కదా స్కూల్ కోసం అయితే మ్యాగీ ప్రిపేర్ చేసేస్తున్నాను. మ్యాగీ లైట్ ఫుడ్డే కదా, అంతే హెల్దీ ఫుడ్ కాదు, కానీ మనం వెజిటేబుల్ అన్నీ వేస్తాం కాబట్టి హెల్దీ ఫుడ్ అయినట్టేని. అందుకే నేనైతే హెల్దీ అండ్ లైట్ ఫుడ్ అంటున్నాను. మన ఇంట్లో ఉంటాయి కదా బీన్స్, మటరు, నెక్స్ట్ క్యారెట్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఫ్రై చేసి దాంట్లో మ్యాగీ ఉడకబెట్టి పక్కన పెట్టింది. ఇప్పుడు దీంట్లో వేసేసి సాస్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఏ ఒక్కటైనా కూడా పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. నేను ప్రతి వీడియోలో, కుకింగ్ వీడియోలో మాత్రము చెప్తూనే ఉంటుంటాను కలర్ఫుల్గా ఉండాలనేసి. ఏ ఫుడ్ మనం చేసినా చూసిన వెంటనే అట్రాక్ట్ అవ్వాలి, తినాలనిపించేసి మళ్ళీ ఇష్టంగా తింటారు. ఏది మనం తిన్నా కూడా తృప్తిగా తినాలి. అందుకే నేను మ్యాగీ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే రైస్ అండి. రైస్ ఫస్టే మనం మంచిగా వండుకుంటాం కదా, అది కొంచెం మెత్తగా చేసుకొని ఫస్ట్ వాటర్ వేసి తర్వాత దహి వేసానండి. నాకు ఎప్పుడైనా టైం లేనప్పుడు బాబు కోసం అయితే ఇలానే ప్రిపేర్ చేస్తాను. అలాగే మ్యాగీ డైలీ చేయను, ఆ వీక్లీలో ఒక టైం చేస్తే చేస్తాను, అది కూడా లేదంటే 10 డేస్కి ఒకసారి చేస్తాను మ్యాగీ. ఇప్పుడైతే నాకు టైం లేదు కాబట్టి, ఏకాదశి రోజు కదా, సముద్రంకి వెళ్ళి వచ్చేటప్పుడు టైం అయిపోయింది. అందుకోసం బాబు కోసం అయితే ఇగోండి వేగం వేగం అయిపోద్ది అనేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బాబు అయితే ఎర్లీ మార్నింగ్ 6 o'clock వెళ్ళి నైట్ మళ్ళీ 6:30కి వస్తాడు కదా, అందుకే వాడికి కొంచెము లైట్గా ఉండాలి ఫుడ్, హెల్తీగా ఉండాలి. అందుకే నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బాగుంటాయి రెండు డిష్లు, చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. గడిగడికి మమ్మీ ఇదే చెయ్యి అంటారు. వాళ్ళు మంచిగా తింటారు. నెక్స్ట్ మనకు కూడా ఈజీ అయిపోతుంది. ఏ అడవుడి లేకుండా మనమైతే ఏకాదశిలో ద్వాదశుల రోజు మనమైతే ఫాస్టింగ్ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కరికి వండాలంటే అన్ని వండాలంటే కష్టం అనిపిస్తుంది. కాబట్టి ఇలాగ ప్రిపేర్ చేసుకుని పిల్లలకు పెడితే చాలా హెల్తీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. మనకు కూడా ఏ టెన్షన్ లేకుండా హాయిగా ఉంటుంది. మంచి డిష్ పెట్టాం పిల్లలకి.